జీపీఎఫ్ ఇప్పుడు మేము పెట్టుకుంటే బిఫోరు తెలంగాణ వెంటనే వచ్చేది వేరే బెండింగ్ ఫీల్స్ ఉంటే వెంటనే వచ్చేది ఇప్పుడు మేము పెట్టుకోని సంవత్సరం అవుతుంది మాకు ఎంత అవసరాలు ఉంటాయి అవి ఏం చేశారు ఇంకో బాధాకరణ విషయం ఏంటంటే ఇంతమంది మాట్లాడారు ఒక్కటే త్రీవన్ సెవెన్ గురించి మాట్లాడలేము అని చూసారు మేము దాని గురించి ఏమంటారు మ్యూచువల్ అన్నారు మూచువల్ డబ్బులు డబ్బులతో మొత్తం ట్రాన్సాక్షన్ నాకు టీచర్స్కి మన పైన ఇన్కమ్ ఉండదు శాలరీనే ఉంటుంది శాలరీ బేస్ మనం మరి టీచర్స్ వాదేస సర్వీస్ నష్టపోయింది డబ్బులు నష్టపోయింది అన్నీ నష్టపోతుంది దాని గురించి ఏం మాట్లాడారు సార్ చెప్పండి మనము మన తాత నేత తాగారో ఏమో మనకు తెలుస్తా మనం ఇప్పుడు మనం మన హయాంలో ఏం జరిగింది సిఎలు ఏమైంది పిఆర్సీ ఏమైంది పిఆర్సి ఎప్పుడో ముప్పై వచ్చింది కొన్ని అయ్యాలు గత ద గ్రేట్ గారు మనకు ఐదు పర్సెంట్ ఐఆర్ ఇచ్చారు దాని గురించి ఎవరు మాట్లాడలే చాలా బాగా ఇచ్చారని కూడా కాంప్లిమెంట్స్ వచ్చింది మరి దాని గురించి ఏమంటారని చెప్పండి సార్ ఇంత మళ్ళా పిఆర్సీ టైం వచ్చింది మనకి అదే సార్ చెప్పండి సార్ మీ హయాంలో మాకు ఏ అభివృద్ధి జరిగిందో చెప్పండి సార్ సార్ ఇప్పుడు యూనియన్స్ అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అన్ని యూనియన్లను ఎందుకు కలుపుకొని పోవట్లేదు మనకు బలం ఎందుకు రావట్లేదు విభజించి పాటించాలని నాయకులు అంటున్నారు మనం ఎందుకు విభజించబడాలి ఓన్లీ పిఆర్బిఎల్ కాదు మీరు కలుపుకోండి మిగతా సంఘాలను ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మిగతా సంఘాలను కలుపుకోండి త్రీ వన్ సెవెన్ గురించి ఇప్పుడు ఇంతమందిలో ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు మేము ఎంత సఫర్ అవుతున్నాం ఎంత నేను కమ్మని అడిగొండలో పుట్టి పెరిగిన సరే దాంట్లో ప్రయారిటీస్ ఇచ్చారా కరెక్ట్గా ఇచ్చారా వీడియో అయితేనేమో ఓకే సిగిలు మేము లేదు ఇంకా చాలా ప్రయారిటీస్లు ఉన్నాయి ఇది ఎంతవరకు న్యాయం ఉంది ఒకసారి చెప్పండి ఆలోచించండి అంటే సిగిలు మేనూ ఏర్పిన పర్వాలేదు వీడియో అయితే ఓకే మీకు కొన్ని ఎంప్లాయ్ ఇంక ఉన్నాయి జాబ్స్ ఉన్నాయి కొన్ని కేటగిరీస్ ఉన్నాయి అవి స్పౌజులు స్పౌజాలు స్పౌజాకి ఎంత న్యాయం జరుగుతుంది ఉంటే మీరు ఇక్కడ ఉంటే వాళ్ళు పక్క పక్కన స్కూల్ ఇటు పక్కన ఇల్లు చూసుకుంటారు మళ్ళా జనరంలో తక్కువ ఎట్లా తట్టుకోవాల్సిందే ఇప్పుడు ఎటు తిరిగి జనరలోనే నష్టపోతున్నారు ఇంకొక రాను నష్టపోతారు ఇందులో జనరలోనే నష్టపోవాలి అది మరి వాళ్ళకి ఎందుకు చేయడం జరగట్లేదు ఇప్పుడు స్థానికత ప్రకారం తీసేసింది సరే స్థానికత ప్రకారం తీసేసి ఓకే కనీసం జోనం చేయడానికి సార్ ఒకసారి అన్నారు టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి అన్నారు ఏ టెక్నికల్ ఇష్యూస్ కొంచెం చెప్తే మీరు త్రీ వన్ సెవెన్ రాత్రికి రాత్రి జీవో తెచ్చిండ్రు దాని లేని టెక్నికల్ ఇష్యూస్ మన దీనికి ఎందుకు వచ్చినాయి అవి కొంచెం చెప్పండి మీ హయాంలో ఏం అభివృద్ధి చేశారు మా టీచర్స్ ఏం చేశారు ఇంతవరకు ఐదు దిగేలు ఉన్నాయి ఏది ఎంత ఇబ్బంది పడుతుందా మేము

రాదు మాకేదన్నా కష్టం వస్తే మీ గుమ్మ ఒక ఫోన్ కాల్ కాదు కదా ఏదన్నా ఒకటి పెట్టండి ఒకవేళ మీరు ఇట్లా కాకుండా ఇట్లా ఏదన్నా ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి ఏదైనా ఒకటి పెట్టండి మా ప్రాబ్లమ్స్ అంటే జీపే పెట్టి సంవత్సరం అయింది పెండింగ్ బిల్స్ సంవత్సరం అయితే ఇది రాలేదు జీపే అంటే ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం మేము ఏది సార్ టెన్ పర్సెంట్ ఇవ్వాలంట టెన్ పర్సెంట్ ఇవ్వాలంట కమిషన్ ఓపెన్ గా చెప్తున్నా కదా టెన్ పర్సెంట్ అంటే మేము దాచుకునే డబ్బుల్లో మళ్ళీ ఇచ్చే ఇంట్రెస్ట్ తెలియదు అంటే మేము దాచుకున్న ఇంట్రెస్ట్ నాక మా అసలు కూడా చేయాలి అంటే ఇది ఓపెన్ కాదు కానీ అక్కడ జరిగేది నేను చెప్తున్నాము దాచుకున్న డబ్బులు మాకు ఇయర్ ఎవరికాలి సెక్రటేరియట్ లో ఎక్కడికి వెళ్ళాలి మేము ఇక్కడ వేసుకునే వెళ్ళి సెక్రటేరియట్ లో మా డబ్బులు మాకు ఇవ్వండి బాబు మా దాచుకున్న డబ్బులని మీకు ఒక ఒకటి చెప్తున్నాను ఓన్లీ సపరేట్ కాదు పిఆర్టీ కాదు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నా ఒపీనియన్ చెప్తున్నా అన్ని యూనియన్లు కట్టుకునికోండి ఇన్ని యూనియన్లు ఉన్నాయి ఎవరికి మాట్లాడి ఎంత ఉంటారు

ಚರ್ಚ ಸಹ ಚರ್ಚಣ